హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు అమ్మ కంది మొక్కల్ని కొడుతుందన్నమాట. ఇవి ఆరిన కంది మొక్కలు ఫ్రెండ్స్. పచ్చివైతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం ఫస్ట్గా కంది మొక్కల్ని కోసి ఎండలో ఆరబెట్టిన తర్వాత కందికాయలు కూడా ఆరిన తర్వాత అప్పుడు మనం కొట్టాలన్నమాట. అట్లా అయితేనే మనకి కందులు అనేవి వస్తాయి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇవిగో చూడండి, కంది మొక్కల్ని అలా కొట్టిన తర్వాత ఇవి పక్కన పెడతారనమాట. ఇవి మనకి నిప్పులోకి అంటే నిప్పు మంట చేయడానికి యూజ్ చేసుకోవచ్చు, మనకి కంచి కట్టడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇగో చూడండి, అమ్మ కందికి మొక్కల్ని కొట్టిన తర్వాత ఇవి కందులు మళ్ళీ మనకి కందులు రావాలి కదా, అట్లా కందికాయలను అట్లా కొడుతుందన్నమాట అమ్మ. ఇగో పక్కన కంది మోపు, ఇవి కందులు అనమాట. వీటిని మంచిగా చెరిగేసి మనం ఇక కూరకి వాడుకోవచ్చు. మేమైతే సొంతంగా ఇలా పండించిన కందుల్నే మేము మా కూరకు ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, కొనుక్కోలేము. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.